ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల జంపాల కాంప్లెక్స్ నందు గ్రామానికి చెందిన దోస్త్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సోమవారం ఉచిత కంటి పరీక్షా శిబిరాన్ని నిర్వహించారు. గత 12 సంవత్సరాలుగా ప్రతి ఏడాది దోస్త్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా విద్య, వైద్యం, పరిసరాల పరిశుభ్రత తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు శిబిరాన్ని కొనసాగించారు. వందలాదిగా వచ్చిన వారు పరీక్షలు జరిపించుకున్నారు. తొలుత శిబిరాన్ని దోస్త్ అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దోస్తు సభ్యులు చాగర్లమూడి శ్రీనివాస్, గద్దే వాసు, ప్రవాస భారతీయులు జంపాల సుబ్బారావు, గ్రామ సర్పంచ్ బానావత్ ఖుషీబాయ్, తహసీల్దార్ ఐ సునీత, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, మాజీ ఎంపీపీ వెనిగల్ల శ్రీకృష్ణ ప్రసాద్, ఉన్నం ఝాన్సీరాణి, నూకతోటి రవి, పసుపులేటి రవి యాదవ్, ఎర్రమాసు మృత్యుంజయరావు, ఎద్దు ప్రసాద్, పర్వతనేని హర్ష, నక్కా చిరంజీవి, బొజ్జా బాలు, జంపాల నరేంద్ర, శివకృష్ణ గ్రామస్తులు పాల్గొన్నారు. దుగ్గిరాల గ్రామం నుంచి కాకుండా పరిసర ప్రాంతాల నుంచి సుమారు 300 మంది హాజరై పరీక్షలు జరిపించుకున్నారు. వచ్చిన వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దోస్తు సభ్యులు తగిన ఏర్పాట్లను చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మేము ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ గొడవలు వారిచే I camp నిర్వర్తిస్తున్నాం. ముఖ్యంగా మా దోస్త్ వెల్ఫేర్ అసోసియేషన్ దేని మీద విద్య, వైద్యము, పరిసరాల పరిశుభ్రత వీటి మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తుంటాం. అలాగే మెరిట్ స్కాలర్షిప్స్ బాగా బాగా మార్కులు వచ్చిన వాళ్ళకి కాలేజీల్లో, స్కూల్స్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా ఇస్తాం, క్యాష్ అవార్డ్స్ ఇస్తాం. అలాగే ముఖ్యంగా ఈ ఐ క్యాంపుని గురించి చెప్పాలంటే క్యాట్రాక్ట్ సర్జరీలు అవసరం వచ్చిన వాళ్ళందరినీ గూడవల్లి పంపించి అక్కడ క్యాట్రాక్ట్ సర్జరీలు చేయిస్తాం. మినిమం ఛార్జెస్తో వెళ్ళి వస్తే మార్నింగ్ వాళ్ళు వ్యాన్ అరేంజ్ చేస్తారు. ఇక్కడ నుండి వెళ్ళి క్యాట్రాక్ట్ సర్జరీలు చేయించుకొని మరలా తీసుకొచ్చి వాళ్ళే దించుతారు. ఇక్కడ మేము ఈ సదుపాయాన్ని అవసరం వచ్చిన వాళ్ళందరూ వినియోగించుకుంటే బాగుంటుంది. అలాగే గూడవల్లి వారు సర్జరీ చేసిన ఇంతవరకు దుగ్గిరాల్లో నియర్ ఒక 60 మంది పైన సర్జరీలు చేయించాము దోస్త్ ద్వారా. అన్నీ 100% సక్సెస్ రేట్. అందువలన అవసరం, అవకాశం ఉన్న వాళ్ళందరూ వెళ్ళి అక్కడ చేయించుకొని సంతృప్తి పొందండి.
శుభాభినందనలు. ఈరోజు దుగ్గిరాల దోస్త్ ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వారి చేత కంటి వైద్య చికిత్సా శిబిరం నిర్వహించబడుతుంది. కావున మీరందరూ కూడా వచ్చి ఈ కంటి వైద్య శిబిరంలో టెస్టులు చేయించుకొని ఏదన్నా కంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదైనా కానీ వాళ్ళు ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు తర్వాత అక్కడ గొడవలు తీసుకెళ్ళి మీకు కావాల్సినటువంటి నెక్స్ట్ ఏదైనా లెవెల్ ఆఫ్ ఆపరేషన్స్ కానీ ఏమన్నా ఉంటే కనుక అక్కడ చేస్తారు. మీరు.
నమస్కారం అండి. ఈరోజు దోస్త్ దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ వారు అలాగే ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ గూడవల్లి వారు సంయుక్తంగా కలిసి నిర్వహిస్తున్నటువంటి ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి ప్రజలకి, అలాగే మీడియా మిత్రులకి, అధికారులకి, హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. మేము ఈ కార్యక్రమాన్ని చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఒక వారం క్రితం నుంచి ప్లానింగ్ చేసుకుంటూ వచ్చాము. అట్లాగే దుగ్గిరాల గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి చింతలపూడి, మంచికలపూడి, పెనుమూలి, కేఆర్ కొండూరు గ్రామాల్లో కూడా అక్కడ ప్రజలకు కూడా ఈ అవకాశాన్ని కల్పిద్దామనే ఉద్దేశంతో వాళ్ళకి పిలుపునిచ్చాము. అందరూ కూడా 10 గంటలకే దాదాపు 125 నుంచి 150 మంది దాకా రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో ఇంకా కనీసం ఒక 100 మంది వస్తారని ఆశిస్తున్నాము. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈరోజు దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కంటి చికిత్స, కంటి పరీక్షా కేంద్రం ఈరోజు జంపాలవారి కాంప్లెక్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ దోస్తు వారు నిర్వహించే ఈ కార్యక్రమం, ఈ కంటి పరీక్షా కార్యక్రమంలో దుగ్గిరాల పరిసర ప్రాంతాల నుంచి కూడా అశేషమైన జనం ఇక్కడికి వచ్చి ఈ కంటి పరీక్షా శిబిరానికి వచ్చి పరీక్ష చేసుకోవడానికి వచ్చారు. ఆనందదాయకం. ఎందుకంటే దోస్తు వారు ఎంతో సహృదయంతో ప్రజలకి సేవ చేయాలనే ఒక మంచి సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాలని ప్రతి సంవత్సరం నిర్వహించడం అనేది ఎంతో ఆనందించక విషయం. ముఖ్యంగా ముందుగా ఆ దోస్తు సంస్థ వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇలాగే ఎప్పుడు కూడా ఏదో ఒక సాయంత్రం స్కాలర్షిప్ కార్యక్రమం ఉంది. అంటే ఈ దోస్తు ఒక ధ్యేయంతో ఏదైతే లక్ష్యంతో ఈ కార్యక్రమాలని ఒక డిజైన్ చేసుకుందో ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా ఎప్పుడూ దుగ్గిరాల ప్రజల వెన్నంటుండి అన్ని కార్యక్రమాల్లో కూడా వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది అభినందించదగ్గ విషయం. ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమం ఇంత ఆదరణ వస్తుందని ముందు ఊహించలా. ఇంత ఆదరణ ఎంతోమంది జరుగుతుంది. మధ్యాహ్నం 2 దాకా అని చెప్పారు, కానీ ఈసారి 4, 5 దాకా కూడా పట్టిద్దండి. అయినా డాక్టర్లు చూస్తారు, మన వాళ్ళు కూడా అన్నీ చేస్తారు. ఎటువంటి ఏది ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇక పరీక్ష చేయించుకొని తర్వాత ఏదైనా దాంట్లో ఇంకేమైనా ఉన్నత ఇంకా ఏమైనా మెరుగైన చికిత్స చేసుకోవాలంటే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే మనకు కావాల్సిన ప్రాధాన్యత ఇచ్చి ముందుగా మనకి ఆ చికిత్స చేసి పంపిస్తారంటంలో లేదు.
ఈరోజు ఇంతమంది ప్రజలు ఎంతో సంతోషంగా అందరూ కూడా అబౌవ్ 40 ఇయర్స్ పైన వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చున్నారు. ఈ దోస్తు సంస్థ వాళ్ళు ఈరోజు ఎల్వి ప్రసాద్ ఆ సంస్థ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి వీళ్ళు సంకల్పించుకున్నారు. ఈ దోస్తు సంస్థ వాళ్ళు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ప్రతి వారానికి ఒకటి, నెలకు ఒకటి ఏదో ఒకటి మంచి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో ఆలోచించుకుంటూ ఉంటారు. సో ఆ ప్రక్రియలో భాగంగా ఏం చేయాలని ఆలోచించి ఈసారి మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చారు. ఈ ఏదైతే ఇప్పుడు జనాలు, I mean seniors ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంటి సమస్యలు, ప్రతి ఒక్కరు కూడా కంటి సమస్యలు ఉన్నాయి. సో అందరూ కూడా ఈ ఎల్వి ప్రసాద్ వాళ్ళని, ఈ దోస్తు వాళ్ళు ఎల్వి ప్రసాద్ వాళ్ళని తీసుకొని ఇక్కడికి ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో వచ్చారు. సో పబ్లిక్ అందరూ కూడా ఈ అవకాశం చాలా బాగా వాడుకుంటున్నారు. ప్రతి ఈ అవకాశాన్ని చక్కగా వాడుకోండి. ఈ దోస్త్ సంస్థ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. చాలా మంచి కార్యక్రమం వాళ్ళు చేపట్టారు. Thank you.